అయోధ్య రామాలయ ప్రారంభోత్సవానికి తిరుమల శ్రీవారి ప్రసాదాలను టీటీడీ పంపనుంది. ఈ నెల 22న రామాలయం ప్రారంభం కానున్న నేపథ్యంలో దేశమంతా ఆ రోజు కోసమే ఎదురు చూస్తుంది. ఆ రోజున భక్తులకు పంచేందుకు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తిరుమల క్షేత్రం నుండి లడ్డూలను పంపనున్నారు. అయోధ్య రామమందిర ప్రారంభోత్సవం సందర్భంగా తిరుమల లడ్డూలను పంపనున్నట్లు ఆలయ ఈవో ధర్మారెడ్డి తెలిపారు. ఈ ప్రత్యేక లడ్డూలు 25 గ్రాముల బరువుతో తయారు చేయనున్నట్టు చెప్పారు. 1,00,000 లడ్డూలను అయోధ్యకు చేరవేయనున్నట్లు ధర్మారెడ్డి వెల్లడించారు. ఈ లడ్డూలను టీటీడీ ప్రత్యేకంగా తయారు చేస్తోంది. సాధారణంగా తిరుమలలో భక్తులకు విక్రయించే లడ్డూలు 75 గ్రాముల బరువు కలిగి ఉంటాయి. అయోధ్య రామయ్య వేడుక కోసం వచ్చే భక్తులకు ఈ లడ్డూలను ప్రసాదంగా అందించనున్నారు. తిరుమలలోని పోర్టులో ఈ లడ్డూ తయారు చేస్తోంది టీటీడీ. త్వరలోనే ఈ లడ్డూలన్నీ ప్రత్యేక వాహనాల్లో అయోధ్యకు చేరుకోనున్నాయి.
నిన్న బేసిక్గా ధర్మ ప్రచారం, ఈ హిందూ ధర్మ ప్రచారం ఎలా జరుగుతూ ఉంది, తర్వాత ఈ ప్రిజర్వేషన్ ధర్మ ప్రచారం అంటే ప్రొటెక్ట్ అండ్ ప్రిజర్వ్ హిందూ ధర్మం పైన ఉంటుంది. తిరుమల తిరుపతి దేవస్థానమే కాకుండా దేశంలో ఉన్నటువంటి అన్ని ధార్మిక సంస్థలు, పీఠాలు, మఠాలు అన్నీ కూడా కలిపి హిందూ ధర్మాన్ని ప్రాపగేషన్ చేయడంలో, ప్రొటెక్ట్ చేయడంలో ప్రముఖ పాత్ర వహించాలి. అందరూ కలిసి పనిచేయాలనేటువంటి ఉద్దేశంతో వీళ్ళందరినీ తీసుకురావడం జరుగుతుంది. అయోధ్యకు పంపిస్తున్నాం జనవరి 22వ తేదీ. ఫ్రీ లడ్డు దాదాపు 60 to 70 దాకా ఉండవచ్చు. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆనర్స్ ఉన్నటువంటి పీఠాధిపతులు, మఠాధిపతులను దాదాపు 33 మంది ఉన్నారు. వారే కాకుండా ఇంకా దేశంలో ఉన్నటువంటి అత్యున్నతమైనటువంటి పీఠాలు, మఠాలు వీళ్ళందరినీ కూడా ఆహ్వానించడం జరుగుతుంది. మిల్లర్స్ ద్వారానే పోయిన నెల 10 నుంచి ఇప్పుడు మిల్లర్స్ ద్వారానే రైస్ వస్తుంది. ఈ టెండర్ ద్వారా రైస్ను పూర్తిగా మేము మానేసాం. అందుకోసం క్వాలిటీ కూడా బాగుంది.
కాంచీపురం మురుగన్ సిల్క్స్ లో సంక్రాంతి సంబరాలు, మహా పండుగలకు మెగా సేల్, అందరికీ బహుమతులు. 1000 రూపాయలకు పైగా ప్రతి కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్స్. మీ ఇంటిల్లిపాదికి కావాల్సిన వస్త్రాలు ఏవైనా కొనుగోలు చేయండి. 1000 రూపాయలకు పైగా ప్రతి కొనుగోలుపై బ్రాండెడ్ స్పాట్ గిఫ్ట్స్ పొందండి. సంక్రాంతి పండుగల సరికొత్త festive collections, saris, women's wear, men's wear, kids wear పై అద్భుతమైన ఆఫర్లు, నిత్య నూతన వెరైటీలు, అందరికీ బహుమతులు. పెళ్లిళ్లు, పండుగలు, వేడుకలు ఏవైనా సరే షాపింగ్ ఇక్కడే. Kanchipuram Murugan silks, Magunta layout, lecturers colony, Nellore.
ఈ ఇంకొక ఇష్యూ ఏంటంటే 300 రూపీస్ టికెట్స్ హోల్డర్స్ను, ఎస్ఎస్డి టికెట్స్ హోల్డర్స్ను కలిపేస్తున్నారు. అలా కలపకుండా సపరేట్ సపరేట్గా పంపించమని చెప్పి ఇద్దరు భక్తులు అడిగారు. అది పాసిబిలిటీ ఉండదని చెప్పాము. 300 రూపీస్ టికెట్ వైకుంఠం 1 నుంచి ఎంటర్ అవుతారు.
ఫ్రీ దర్శనం వాళ్ళేమో వైకుంఠం 2 నుంచి ఎంటర్ అవుతారు. ఆ రెండు కూడా వైకుంఠం 1లో ఈ ఎలిఫెంట్ గేట్ దగ్గర మిక్స్ అవుతారు వాళ్ళు. ఈ మిక్స్ అనేది ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది. సపరేట్ సపరేట్ క్యూ లైన్లో పంపించడం అనేది it is not possible కాబట్టి ఇది పాసిబిలిటీ ఉండదని చెప్పాము. కానీ మహాద్వారం నుంచి బంగారు వాకిలి వరకు సింగిల్ క్యూ లైన్నే మెయింటైన్ చేస్తున్నాం ఇప్పుడు కూడా. అదేవిధంగా సింగిల్ క్యూ లైన్ మెయింటైన్ చేస్తూ భక్తులకు ఇబ్బంది లేకుండా దర్శనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. తర్వాత ఈ ఎస్ఎన్సి క్వార్టర్స్, ఏఎన్సి ఇటువంటి కాటేజెస్లో గీజర్స్ పెట్టారు, కానీ గీజర్స్ పనిచేస్తలేవు చాలా గీజర్స్ అని అన్నారు. ఈరోజు డిప్యూఓ ఎలక్ట్రికల్కు SC2 కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. గీజర్స్ ఏది కూడా ఐడియల్గా ఉండకుండా అన్ని గీజర్స్ పనిచేసేటువంటి చర్యలు తీసుకోమని చెప్పడం జరిగింది. తర్వాత dial your EO either second Saturday కానీ లేకపోతే సండే కానీ పెడితే బాగుంటుందని ఒక సజెషన్ వచ్చింది. జనరల్గా మనం ఎవ్రీ ఫ్రైడే పెడుతున్నాము. తర్వాత కాల్ సెంటర్ చాలా అద్భుతంగా ఉంది, కానీ కాల్ సెంటర్ నుంచి ఫీడ్బ్యాక్ కూడా తీసుకొని డిప్యూటీ ఈఓలకు, హెచ్ఓడీలకు పంపించండి. ఆ ఫీడ్బ్యాక్ని తీసుకొని తర్వాత కాల్ సెంటర్కు అడ్వాన్స్ ఇన్ఫర్మేషన్ ఏదైనా మీరు డెసిషన్ తీసుకుంటే బోర్డు కానీ ఆఫీసర్స్ కానీ కాల్ సెంటర్ మీరు అనౌన్స్ చేయకముందే కాల్ సెంటర్కి ఇన్ఫార్మ్ చేసేస్తే భక్తులు ఏదైనా డౌట్స్ ఉంటే కాల్ సెంటర్లో ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మీరు అనౌన్స్ చేసిన తర్వాత కాల్ సెంటర్కి ఇన్ఫర్మేషన్ పంపించడంలో జాప్యం అవుతుంది. అందువల్ల కాల్ చేస్తే కూడా మా దగ్గర ఇంకా ఇన్ఫర్మేషన్ లేదు, వచ్చిన తర్వాత చెప్తామని అంటున్నారని మంచి సజెషన్ ఇచ్చారు. ఆల్ హెచ్ఓడీస్కు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఏదైనా కొత్త నిర్ణయం కానీ కొత్త పాలసీ డెసిషన్ కానీ తీసుకుంటే అనౌన్స్మెంట్ కంటే ముందే కాల్ సెంటర్లో ఉన్నటువంటి వ్యక్తులకు బ్రీఫ్ చేసి ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి తర్వాత అనౌన్స్ చేసేస్తే కాల్ సెంటర్ వచ్చేటువంటి కాల్స్కు సమాధానం చెప్పడం ఈజీగా ఉంటుంది. Thank you.